విందా ఫ్యామిలీ లీడర్ మారినందుకు పెద్ద ఈవెంట్ని కండక్ట్ చేస్తారు. ఎల్డర్ శివకి కూడా ఇన్విటేషన్ వస్తుంది. శివ ఈవెంట్కి రావటం చూసి పవన్ సంయుక్త అతనిని అవమానించటానికి ట్రై చేస్తారు. పవన్ భూపతినంద ఫ్యామిలీకి చెందిన ఫణీంద్రతో కలిసి ఇక్కడికి వచ్చాడు. ఫణీంద్రకి ఇక్కడ స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటుంది. బహుశా అది శివ కంటే ఎక్కువే ఉండొచ్చనేది పవన్ ఒపీనియన్. ఇలాంటి ఒక చెత్త అల్లుడు ఇంత పెద్ద ఈవెంట్లో ఉండటం కరెక్ట్ కాదు. ఇతనిని బయటకు పంపించడానికి మన దగ్గర ఒక ఛాన్స్ ఉంది ఫణీంద్ర. నువ్వు భూపతినంద ఫ్యామిలీ తరపున ఈ ఈవెంట్కొచ్చావు. సో నువ్వు విందా ఫ్యామిలీ దగ్గరికెళ్ళి ఇతగాడి సంగతులన్నీ చెప్పు. అప్పుడు వాళ్లే ఇతన్ని ఇక్కడి నుంచి విసిరేస్తారు. ఆ తర్వాత మనం వీడి సంగతేంటో చూడొచ్చు. ఇక్కడ బతకాలి అంటే వాడికి ఏది కావాలో మనం నేర్పించొచ్చు అని పొగరుగా అన్నాడు పవన్. వీడో వేస్ట్ పీస్. నేనిలాంటి సిగ్గులేని వేస్ట్ పర్సన్స్తో ఎందుకు మాట్లాడతాను? అసలైనా ఇతను ఇక్కడికి ఎలా వచ్చాడో, ఏ పని మీద వచ్చాడో మనకనవసరం. ఇలాంటి వాళ్ళ గురించి పట్టించుకునే టైం నా దగ్గర లేదు అని నిర్లక్ష్యంగా అన్నాడు ఫణీంద్ర. శివ ఫేస్ ఇంకా ప్రశాంతంగానే ఉంది. అతను ఫణీంద్ర వైపు చూస్తూ, నువ్వు భూపతినంద ఫ్యామిలీకి చెందిన వ్యక్తివా అని అడిగాడు. విందా ఫ్యామిలీ ఈవెంట్లో హైదరాబాద్కి చెందిన రాయ్ ఫ్యామిలీ స్టూపిడ్స్ని కలుస్తానని నేను అస్సలు అనుకోలేదు. అండ్ వాళ్ళు భూపతినంద ఫ్యామిలీని అడ్డు పెట్టుకుని ఇక్కడి వరకు వచ్చారు అని అనుకున్న శివ, ఏంటి మీరు భూపతినంద ఫ్యామిలీకి చెందిన ఈ యంగ్ పర్సన్ హెల్ప్తో నన్ను ఢీకొట్టాలనుకుంటున్నారా? అసలు భూపతినంద ఫ్యామిలీపై డిపెండ్ అవ్వటం ద్వారా మీరు నాతో ఫైట్ చేయగలరనే అనుకుంటున్నారా? మర్చిపోయారా హైదరాబాద్లో మిమ్మల్ని ఓ ఈవెంట్ నుంచి బయటకి ఎలా లాగి పడేశానో గుర్తుందా అని నవ్వుతూ అన్నాడు శివ. అతను పాత విషయాలు గుర్తు చేసేసరికి సంయుక్త పవన్ కోపంతో ఊగిపోయారు. నువ్వు సిగ్గులేని చెత్తవి, మాతో ఇలా మాట్లాడటానికి నీకెంత ధైర్యం అని కోపంగా అన్నది సంయుక్త. శివ ఎగతాళి చేస్తుంటే ఆమెకు చాలా కోపం వస్తుంది. ఇలా మాట్లాడటానికి నీకెంత ధైర్యం? నువ్వింత సిగ్గులేని పని ఎలా చేస్తున్నావు? నువ్వు చేసిన అవమానాన్ని నేనంత ఈజీగా ఏమీ వదిలిపెట్టలేదు. హైదరాబాద్లో చాలా మందిని నిన్ను వెతకడం కోసం పెట్టాను, కానీ వాళ్ళు నిన్ను కనుక్కోలేకపోయారు. బహుశా నువ్వు మమ్మల్ని చూసి భయపడ్డావు, మా ఫ్యామిలీ నిన్నేం చేస్తుందో అని దాక్కున్నావు. ఇప్పుడిక్కడికొచ్చి మాట్లాడుతున్నావా అని కోపంగా అన్నాడు పవన్. వాళ్ళ ఒపీనియన్ ప్రకారం శివ పనికిరాని వేస్ట్ ఫెలో. అతను మాటలు చెప్పడానికి మాత్రమే ధైర్యం చేస్తాడు. అతని మీదకి మనుషుల్ని పంపిస్తే మాత్రం దాక్కుంటాడు అని. ఏంటి ఇప్పుడు నువ్వు విందా ఫ్యామిలీలో ఉన్నంత మాత్రాన నువ్వేదో గొప్పోడినైపోయానని అనుకుంటున్నావా? లేదంటే నేను నీ అంతు చూడలేననుకుంటున్నావా? హైదరాబాద్లో ఉన్నప్పుడే ఒక సిగ్గులేని చెత్తవి నువ్వు. లాల్ ఫ్యామిలీ అమ్మాయిని వాడుకొని వదిలేశావ్. అక్కడంటే సౌందర్య నిన్ను ప్రొటెక్ట్ చేసింది. అప్పుడు నువ్వు చాలా పవర్ఫుల్గా ఉన్నావు.
ఇప్పుడు నువ్వుంది బాంబేలో. ఇక్కడ నీ చిన్న చిన్న పరిచయాలు నిన్ను ప్రొటెక్ట్ చేయలేవు. నా పక్కనే ఉన్న ఇతనెవరో తెలుసా? భూపతినంద ఫ్యామిలీకి చెందిన వారసుడు. ఇతను తలుచుకుంటే నిన్నేమైనా చేయగలడు అని అటు ఫణీంద్రని మునగ చెట్టు ఎక్కిస్తూనే ఇటు శివవైపు కారాలు మిరియాలు నూరుతున్నాడు పవన్. శివ ప్లేఫుల్ లుక్స్తో తల అడ్డంగా ఊపుతూ అతనెవరో నాకు తెలీదు అని అన్నాడు. ఏంటి, నేనెవరో తెలీదంటున్నావా? ఎంత పొగరు నీకు! నేనేం చేయలేననుకుంటున్నావా? నువ్వు మరీ ఇంత చెత్త ఫెలో అని నాకు తెలీదు అని కోపంగా అన్నాడు ఫణీంద్ర. అతనికి చాలా కోపంగా ఉంది. హైదరాబాద్కి చెందిన ట్రాష్ అల్లుడంటే చాలా ఫేమస్. అలాంటి వ్యక్తికి తానెవరో తెలియదని అంత ధైర్యంగా చెప్తున్నాడా అని ఉడికిపోతున్నాడు ఫణీంద్ర. అతని గుర్తింపు ప్రకారం అతను భూపతినంద ఫ్యామిలీలోని young generation hero. So Shiva వెటకారంతో అతనికి బాగా కాలింది. ఏంటి శివ, నువ్వు మిస్ లీసాతో అనుకూలంగా ఉండటానికి నీ వంతు ప్రయత్నం చేయలేదా ఏంటి? అసలైనా లీసా నీకు తెలిసినప్పుడు ఆమె ఫ్యామిలీలో ఫణీంద్రకి ఎలాంటి స్టేటస్ ఉందో కూడా నీకు తెలియాలి కదా. మరి అదే ఫ్యామిలీకి చెందిన ఫణీంద్ర నీ ముందు నిల్చోనున్నాడు. అతను లీసా రిలేటివ్ కూడా. అలాంటిది నీకు లీసా రిలేటివ్ గురించి తెలియకపోవడమేంటి? అతను తన ఫ్యామిలీలో ఎంత గొప్ప వ్యక్తో తెలుసా? అతని అనుమతి లేనిదే ఆ ఇంట్లో ఏదీ జరగదు హ, అని నవ్వుతూ అన్నది సంయుక్త. సంయుక్త అలా శివతో ఎగతాళిగా మాట్లాడుతుంటే ఫణీంద్ర కళ్ళు సాటిస్ఫాక్షన్తో నిండిపోయాయి. అతనికి ఇలా ఎవరైనా గొప్పలు చెప్తుంటే చాలా ఇష్టం. శివ, నువ్వు లాస్ట్ టైం నా ఫ్రెండ్స్ ఇద్దరిని కొట్టడానికి ఓ బాడీగార్డ్ని పెట్టావంట. నీకు చాలా ధైర్యం ఉంది. నా ఫ్రెండ్స్కి కూడా అంతే ధైర్యం ఉంది. ఇప్పుడు నువ్వు వెంటనే తల వంచి నా ముందు వాళ్ళకి క్షమాపణ చెప్పు. లేదంటే నిజాయితీగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. లేకుంటే ఆ తర్వాతి పరిణామాలను నువ్వు ఊహించలేవు అని కమాండింగ్ వాయిస్తో వార్నింగ్ ఇచ్చాడు ఫణీంద్ర. ఇక్కడ ఇలా నాన్సెన్స్ చేస్తున్న వాళ్ళ సంగతి చూడమన్నట్టు లంబో వైపు కళ్ళు తిప్పబోయాడు శివ. ఇంతలో సడన్గా అక్కడికి అనంత్ తన బాడీగార్డ్స్తో కలిసి శివకి హలో చెప్పడానికి వచ్చాడు. అజయ్ యొక్క నమ్మకమైన సెక్రటరీగా విందా ఫ్యామిలీలో అజయ్ పొజిషన్ పెరగటంతో ఆటోమేటిక్గా అనంత్ పొజిషన్ కూడా పెరిగింది. ఇప్పుడు జరిగే ఈవెంట్ని అసిస్ట్ చేయడంలో అతను అజయ్కి హెల్ప్ఫుల్గా ఉన్నాడు. మిస్టర్ శివ, నేను మీకోసం ఏం చేయగలను? మేం మీ కింద అధికారులం, మీరు మాకు ఎప్పుడైనా ఆర్డర్స్ వేయొచ్చు అని రెస్పెక్ట్ఫుల్గా అన్నాడు అనంత్. ఫణీంద్ర నుదురు ముడుచుకుపోయింది. అతని ఎక్స్ప్రెషన్ చాలా అప్సెట్గా మారిపోవటంతో, ఏయ్, ఎవరు నువ్వు? నేనిక్కడ మాట్లాడుతుంటే నన్ను అడ్డగించే ధైర్యం ఎక్కడి నుంచొచ్చింది అని కోపంగా అన్నాడు. నేను అనంత్, విందా గ్రూప్స్ యొక్క గ్రాండ్ ఈవెంట్కి ఇన్ఛార్జ్ని. దయచేసి నోరు మూసుకొని ఉండండి. నేను మిస్టర్ శివకి రిపోర్ట్ చేసేటప్పుడు నన్ను కానీ మిస్టర్ శివని కానీ డిస్టర్బ్ చేయొద్దు, అర్థమవుతుందా అని సీరియస్గా ఫణీంద్ర వైపు చూస్తూ అన్నాడు అనంత్. ఇతను మాట్లాడేదానికి అర్థమేంటి? అనంత్ అంటే ఎవరు? అర్థం కావట్లేదు. మేబీ విందా ఫ్యామిలీ ఈవెంట్కి హాజరయ్యే ముందు ఈవెంట్ని హోస్ట్ చేసేది అనంత్ అని విన్నాను. అతను అజయ్కి విశ్వసనీయుడు. అతనితనేనా? అయినా వీడి హోదా చాలా పెరిగిపోయినట్లుంది. ఆఫ్టరాల్ అజయ్కి సెక్రటరీ అయిన ఇతను ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నాడేంటి? మొహం మీద కొట్టినట్లు చెప్తున్నాడు. ఇంతకు ముందైతే అజయ్ పిల్లిలా ఉండేవాడు. సడన్గా విందా ఫ్యామిలీకి లీడర్ అయిపోయాడు. ఇప్పుడు అతని స్టేటస్ మునుపటి కన్నా చాలా ఎక్కువ. అతని అసిస్టెంట్కి కూడా ఆ హోదా వచ్చినట్లు బిహేవ్ చేస్తున్నాడు. అయితే నేనేం నార్మల్ పర్సన్ కాదు, భూపతి నంద ఫ్యామిలీ మెంబర్ని. నన్ను కించపరిచే ధైర్యం అజయ్కి కూడా లేదు అని అనుకుని పళ్ళు నూరుతున్నాడు ఫణీంద్ర. శివ అనంత్ వైపు చూసి, అనంత్, నువ్వు సమయానికొచ్చావు. ఈ వేస్ట్ ఫెలోస్ని ముందు బయటకు వెళ్ళగొట్టు, చాలా న్యూసెన్స్ చేస్తున్నారు అని చాలా కూల్గా అన్నాడు. Are you mad? What are you talking about అని కోపంగా అరిచాడు పవన్. ఏంటి ఇక్కడ నీ పెత్తనం చూపిస్తున్నావు? నువ్వెవరసలు? నీకంత సీనుందా? ఇప్పుడు నేను నీకు రెస్పెక్ట్ ఇవ్వాలా? నీకెంత ధైర్యం నా ముందే ఇలా మాట్లాడటానికి అని కోపం నిండిన కళ్ళతో విపరీతంగా అరుస్తున్నాడు ఫణీంద్ర. తిండి కోసం అమ్మాయిల మీద ఆధారపడే వెధవ ఈ శివ. ఎంత ఓవర్ యాక్షన్ చేయడానికి ధైర్యం ఎలా వచ్చిందో నాకైతే అర్థం కావట్లేదు. మమ్మల్ని ఇక్కడి నుంచి బయటకు పంపడం ఏంటి? అసలు ఆ మాట అంటానికి నువ్వెవరు? ఒక ఓడిపోయిన స్టూపిడ్వి నువ్వు అని కోపంగా అన్నది సంయుక్త. శివ ఏం మాట్లాడలేదు. అతని కళ్ళు ఇండిఫరెంట్గా ఉన్నాయి. అనంత్ వాళ్ళ మాటలు విన్నప్పుడు తన ముఖం చిట్లించాడు. అతని గుండె నుండి కోపం ఎగిసి పడుతుంది. నా ముందే మిస్టర్ శివని అవమానిస్తున్నారు. ఈరోజు ఈవెంట్కి హీరో ఎవరో వీళ్లకు తెలియదా? వీళ్ళకెంత ధైర్యం అని పిడికిలి బిగించాడు అనంత్.
మిస్టర్ అనంత్, మీరు ఈ గ్రాండ్ ఈవెంట్కి ప్రిన్సిపల్ కదా? నేను మీకు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఈ పర్సన్ పేరు శివ. ఇతను హైదరాబాద్లో చాలా ఫేమస్ ట్రాష్ అల్లుడు. అంతేకాదు, ఇతంది చాలా బ్యాడ్ క్యారెక్టర్. రిచ్ ఫ్యామిలీ అమ్మాయిల్ని ఆకర్షించడంలో ఇతనికి మంచి స్కిల్స్ కూడా ఉన్నాయి. వీడొక పాములాంటోడు, దొంగ కూడా. ఇలాంటి వ్యక్తి మన దేశాన్ని కూడా అమ్మేస్తాడు. నువ్వు నీ జాబ్ మంచిగా చేయాలని నేను అనుకుంటున్నాను. ఇలాంటి వ్యక్తిని వెంట పెట్టుకుంటే నీ జాబ్ పోతుంది. సో ఇలాంటి వాళ్ళని వదిలించుకో, అదే నీకు మంచిది. అంతేకాదు, ఈ ఈవెంట్కి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని అన్నాడు Pavan. Shut up, get out from here అని కోపంగా అరిచాడు అనంత్. అసలు శివ అనే వ్యక్తి ఈ అనంత్కి చాలా గొప్ప వ్యక్తి. ఆయన లేకుండా ఈరోజు ఈ అనంత్ ఎలా ఉంటాడు? ఇప్పటి వరకు భయాందోళనలతో ఒక పనికిరాని జీవితాన్ని గడిపాడు అనంత్. ఈరోజు విందా ఫ్యామిలీలోని సీనియర్ మేనేజ్మెంట్లో అతను కూడా ఒక మెంబర్ అయ్యాడు. అందుకు కారణం శివ. శివ సార్ని నా ముందిలా తిడతాడా? ఎవడు వీడు? ఇప్పుడిక్కడ న్యూసెన్స్ అయితే అనవసరంగా ఈవెంట్ పాడవుతుంది. అండ్ మిస్టర్ శివ ఆర్డర్ వేయకుండా స్టెప్ తీసుకోవటం ఎలా అని తన కోపాన్ని చాలా వరకు కంట్రోల్ చేసుకుంటున్నాడు అనంత్. నేను చెప్పేది కూడా అదే, ఈ చెత్తని బయటకి పంపించు అని కోపంగా అన్నాడు పవన్. అంతే, అప్పటి వరకు సహనం వహించిన అనంత్ తన చేయి పైకెత్తి పవన్ ముఖంపై ఒక్క పంచ్ ఇచ్చాడు. ఆ దెబ్బతో పవన్ ముఖంపై అచ్చుపడింది. అతని కళ్ళు షాక్ అయ్యాయి. ఏంటి నువ్వు నా ముందు తెగ ఎక్స్ట్రాలు చేస్తున్నావు? ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావు అని చాలా సీరియస్గా పవన్ని అరిచాడు అనంత్. పవన్ ముఖం కోపం, అవమానంతో నిండిపోయింది. కాని ఇప్పటికీ అతను కన్విన్స్ అవ్వలేకపోతున్నాడు. ఏంటి నువ్విలా మనుషుల్ని కొడతావా? మీటింగ్ ఇన్ఛార్జ్గా ఉన్నంత మాత్రాన నువ్వేమైనా గొప్ప వ్యక్తివా? మమ్మల్ని ఎవరు పిలిచారో ఎవరు తీసుకొచ్చారో నీకు తెలుసా అని గర్వం కోపం నిండిన వాయిస్తో అన్నాడు పవన్. నువ్వు ఎవరి ద్వారా వచ్చినా ఎలా వచ్చినా నాకనవసరం, కానీ నువ్వు మిస్టర్ శివతో వ్యవహరించే విధానం అస్సలు బాగోలేదు అని అన్నాడు అనంత్. ఏంటి ఇందాకట్నుంచి మిస్టర్ శివ మిస్టర్ శివ అంటున్నావు? అతనేమైనా నీ అన్నా నీ తమ్ముడా? అతనితో మేము జాగ్రత్తగా మాట్లాడాలా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అన్నది సంయుక్త. ఆ మాట వినగానే అనంత్ గుండె దడదడలాడింది. అతనికి కోపం ఇంకా ఎక్కువైంది. తన పక్కనే ఉన్న ఇద్దరు బాడీగార్డ్స్తో, వీళ్ళిద్దరిని పట్టుకుని నోరు పడిపోయేలాగా తన్నండి. వీళ్ళు మిస్టర్ శివ గురించి నాన్సెన్స్ మాట్లాడే ధైర్యం చేస్తున్నారు వీళ్ళు చావటానికి కూడా అర్హులే అని కోపంగా అరిచాడు. అంతే, ఇద్దరు బాడీగార్డ్స్ వాళ్ళ ముఖాల్లో ఎలాంటి ఫీలింగ్స్ లేకుండా ఈ ఇద్దర్ని పట్టుకున్నారు. మరో సెక్యూరిటీ ఇద్దర్ని మార్చి మార్చి కొడుతున్నాడు. అటుగా వెళ్తున్న గెస్ట్లంతా ఒక క్షణం ఆగి ఆసక్తిగా వారిని చూస్తున్నారు. ఏంటి సిచ్యువేషన్? ఇక్కడ మిస్టర్ అనంత్ ఎవరికో బుద్ధి చెప్తున్నట్లున్నారు. వీళ్ళెవరో మిస్టర్ అనంత్కి కోపం తెప్పించారు, అందుకే పరిస్థితిని ఇక్కడి వరకు తెచ్చుకున్నారు అని అనుకుంటున్నారు అంతా. అప్పటికే సంయుక్త పవన్ల ముఖాలు దెబ్బలతో వాసిపోయాయి. ఇక అవమానంతో వాళ్ళ ముఖం ఎర్రబడింది. ఇంత ఘోర అవమానాన్ని చవిచూశాక వాళ్ళు తట్టుకోలేక తలెత్తుకోలేకపోయారు. నిజానికి వాళ్ళు భూపతినంద ఫ్యామిలీని మీట్ అవ్వడానికి బాంబే వచ్చారు. అదే టైంలో విందా ఫ్యామిలీ ఈవెంట్ ఉండటంతో ఇలాంటి ప్లేస్కొస్తే పెద్ద పెద్ద వాళ్ళని కలవచ్చని ఇక్కడికొచ్చారు. కానీ ఇక్కడ వాళ్ళకి ఊహించని పరిణామం చోటు చేసుకుంది. అందరూ చూస్తుండగా వాళ్ళని కుక్కలను కొట్టినట్లు కొట్టారు బాడీగార్డ్స్. వారి మూతి ఉబ్బి బఫూన్స్లా కనిపిస్తున్నారు. ఈ శివకి మిస్టర్ అనంత్తో ఎలాంటి పరిచయం ఏర్పడిందో నాకు అర్థం కావడం లేదు. నిజంగా ఇతను రౌడీలా ఉన్నాడు. ఫణీంద్ర, ప్లీజ్ మాకు హెల్ప్ చేయి అని ఘాటుగా అన్నాడు పవన్. ఫణీంద్రకి అక్కడ జరిగేదంతా బ్లైండ్గా ఉంది. పవన్ మాటతో అప్పటి వరకు ట్రాన్స్లో ఉన్న అతను ఈ లోకంలోకి వచ్చాడు. సంయుక్త పవన్లకి జరిగిన ట్రీట్మెంట్ ఫణీంద్రకి కూడా జరగబోతోందా? విందా ఫ్యామిలీ ఎల్డర్గా బాంబే బిజినెస్ సర్కిల్లో శివ తనదైన ముద్ర వేస్తాడా? సురభి ఆఫీస్ని బాంబేలో పెట్టిస్తున్నాడంటే శివ ఇక తిరిగి హైదరాబాద్కి వెళ్ళడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.